Hi friends, welcome to my channel Divyasravan@28. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదేదో వచ్చేసరికి మొక్కజొన్న తోటలో ఫ్రెండ్స్. అదే మా ఆడపడుచు వాళ్ళ విలేజ్లో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ తోట. అండ్ అక్కడ చూడండి వాళ్ళది తోటలో ఎన్ని అంటే అన్ని మొక్కజొన్నలు పొత్తులు చాలా కాసాయి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మేమే తెంపాము ఈసారి. ఇదేమో పక్కకు ఎదురుగా వాళ్ళది వాటర్ మెలన్ తోట, వాటర్ మెలన్ గార్డెన్. చూడండి ఫ్రెండ్స్, ఎంత అంటే అంత బాగుంది చూడండి. పండు బాగా పండింది, కానీ వాళ్ళు ఇంతవరకు తెంపలేదంట. సో మేము కూడా వాటర్ మెలన్ అక్కడ తెంపుకొచ్చుకోలేదు ఫ్రెండ్స్, డిసప్పాయింట్ అయినా అక్కడ. చూస్తున్నాను ఎంత బాగుందంటే చాలా ఎటు ఇటు చూస్తుంటే స్టార్టింగ్ చిన్న చిన్నగా ఉన్నాయి, మిడిల్కి వెళ్ళాక పెద్ద పెద్దగా ఉన్నాయి. ఎంత మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే మధ్య మధ్యలో అసలు ఏర్పడట్లేదు ఆకులా కాయలా అనేది. అండ్ నేను ఫస్ట్ టైం అట్లా వెళ్ళిన ఇది వాటర్ మెలన్ గార్డెన్కి. అండ్ మొక్కజొన్న తోటకి ఇది సెకండ్ టైం, అది కూడా మా ఆడపడుచు వాళ్ళకి అంత ముందుకు వెళ్ళిన, ఈసారి వీడియో తీశాను. ఇదైతే water melon garden first time అన్నట్టు. చూసాక చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ నాకు అక్కడ నుండి మా బాబు చూస్తున్న వీడియో తీస్తున్న మా బాబు మమ్మ మమ్మ అని వస్తానన్నారు. నెక్స్ట్ చూడండి, వాడు కూడా నేను ముందు పోతుంటే వస్తాడు. వస్తున్నాడు వాళ్ళ డాడీ ఎత్తుకొని దగ్గరికి వస్తున్నాడు. మా బాబు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అక్కడ నుండి వాళ్ళు వస్తున్నారు. ఇక్కడేమో మా ఆడపడుచు అదే నేను చూపిస్తుంది. నన్నేం చేస్తున్నావు, ఫస్ట్ వాటర్ మిలన్స్ తీయమని అంది. చూడండి ఎంత బాగున్నాయో. వాడు మా బాబు ఎక్సైట్మెంట్ చూడండి, వాడు వెంటనే దిగేసిండు అక్కడికి. మమ్మీ తెంపేద్దామని అంటున్నాడు. అక్కడ నడుస్తూ మంచిగా అనిపించింది నాకైతే, చాలా అంటే చాలా బాగా అనిపించింది
హైదరాబాద్ నుండి వేరే.
First time. And ఇక అక్కడి నుండి మళ్ళీ మా పక్కకు వరి పొలం ఉంటుంది కదా, పొలం నుండి అండ్ పక్కకు మా ఆడపడుచు వాళ్ళ చేను అన్నాను కదా, అక్కడికి వచ్చాము.
అది ఫస్ట్ టైం అన్నట్టు. అది ఫస్ట్ మొక్కజొన్న తెంపుతారు కదా, అది మేమే తెంపేసాం ఈసారి. తను మా బాబుతో తెంపించింది, అన్నయ్య తెంపాడు అండ్ మా బాబుతో ఫస్ట్ తెంపించింది. కానీ బాగా అనిపించింది ఈసారి ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ తెంపడం. అయినాయో కాలేదో మేము వెళ్తామని అంటే 2 డేస్ తర్వాత రండి, 3 డేస్ రండి బాగా అవుతాయి అని అన్నది. కానీ ఫుల్గా అయింది. అండ్ మంచిగా మేమైతే ఫస్ట్ టైం ఏంటంటే ఇంకొక పొలం దగ్గరికి వెళ్ళి, బావి దగ్గరికి వెళ్ళి మంచిగా అది పత్తి కట్టలు ఉంటాయి కదా, వాటితో వేసి కాల్చాడు మా అన్నయ్య మా కోసం. చాలా బాగా అనిపించింది. ఆ ఫీల్ వేరే డిఫరెంట్గా అనిపించింది. ఎప్పుడు కానీ తిన్నా ఇష్టంగా తిన్నా అనిపించింది. కానీ ఈసారి మాత్రం అలా తెంపుకొని ఫ్రెష్గా ఇలా దింపుకొని మళ్ళీ ఇంకో చేనుకెళ్ళి మంచిగా అక్కడ చెత్త వేసుకొని కాసుకొని మా మమ్మీ వాళ్ళు చెప్తూ ఉండేది అట్లా తింటే బాగుంటుంది బాగుంటుంది అండ్ మా మమ్మీ వాళ్ళు అలా తిన్నారంట. మా హస్బెండ్ కూడా అంటాడు అట్లా తింటే మీరు అవన్నీ ఫీల్ ఎంజాయ్ చేయలేదని. కానీ నేను ఫస్ట్ టైం అలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ నాతో పాటు మా బాబు కూడా చాలా ఎంజాయ్ చేశాను. వాడు బాగా ఇట్ట చూస్తున్నాడు, వాడిని వదిలేస్తే ఎక్కడెక్కడ మట్టిలో దిగుదామా అని చూస్తూ ఉన్నాడు. అని ఇక తెంపిస్తుంది మా ఆడపడుచు మా బాబుని ముట్టుకున్నాడు. వాడు ముట్టుకోవాలంటే వాడు తెంపరా అని అంటే ఇట్టా అన్నాడు. అంత ముట్టించేసింది, అంత ముట్టించేసి తర్వాత తెంపేసింది. అప్పటికే అనేది తెంపేశాడు. నేనైతే చాలా అంటే చాలా తెంపేసిన. మనకి కనిపిస్తే ఆగదు కదా, అలా అనిపించింది ఎక్సైట్మెంట్. నేను తెంపుతున్నా, మా హస్బెండ్ అందరం తెంపా. ఇక్కడైతే మా హస్బెండ్ చూడండి ఫ్రెండ్స్ తెంపుతున్నాడు. మంచిగా పెట్టి ఏది మంచిగా అయిందో లేదో చూసి మరి తెంపుతాను. మనకు అంత ఎక్స్పీరియన్స్ కదా, ఏదో ఒకటి తెంపుదామని తెంపేసిన. అక్కడ మా అత్తమ్మ తెంపుతుంది, ఇంకొకరు చెప్తుంది అక్కడ లేదు ఇంకొకడు ఉన్నదని చూస్తూ తెంపుతుంది. అండ్ ఇదేమో ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చేసినాక ఇక వెనక పెరట్లో సపోటా చెట్లు ఫుల్గా అంటే ఫుల్గా ఉన్నాయి. కానీ ఫుల్ స్వీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. తెంపి పండిన మాకు పంపించింది, తిన్నాం. ఫుల్ స్వీట్గా ఉన్నాయి ఇవి కూడా, బాగా అనిపించింది. ఎంతైనా అంతే, చెట్టు మీదకించి తెంపుకొని అప్పటిదప్పుడు తినడం ఆ టేస్ట్ చాలా బాగా అనిపించింది.
ఎప్పుడు ఎప్పుడు తినడం వేరు అండ్ ఫ్రెష్గా తెంపుకొని తినడం చాలా అంటే మంచిగా అనిపించింది. అండ్ ఇది గ్రేప్స్ ఇంకా పండలేదు, ఇది తెంపలేదు కానీ ఇంకా 15 డేస్కి అట్లా పండిపోతాయట. కానీ మేము వెళ్ళే వరకు కాయలు ఉన్నాయి, చాలా కాస్తాయి, బట్ పండలేదు. నెక్స్ట్ 15 డేస్ తర్వాత ఇలా పోస్తాయంటే తెంపుతా అన్నది. ఇదేమో ఇంకో పొలం అన్నాం కదా, అక్కడ ఈ మునగ తోట, మునక్కాయ ఫ్లవర్ ఫ్రెండ్స్ చూడండి. ఇది అక్కడ ఇంకో తోట అని చెప్పిన కదా, అక్కడ వీళ్ళు మునగ చెట్లు పెట్టారు, మొత్తం తోటలాగా వేసి పెట్టారు ఫ్రెండ్స్. 20 30 చెట్లు మొత్తం పెట్టారు. ఇదేమో కింద మొత్తం గోంగూరల గడ్డి పెరిగింది. అక్కడ అరటి చెట్లు, అరటికాయలు, అదంతా గార్డెన్ అన్నట్టు ఫ్రెండ్స్. మంచిగా అనిపించింది అక్కడ చూస్తుంటే. ఎక్కడెక్కడున్నాయా అంటే పైకి ఉన్నాయి, పైకి ఉన్నాయి. ఫస్ట్ ఏం కనిపించలేదు, లోపలికి వెళ్ళాక ఫుల్గా ఉన్నాయి పొడుగు పొడుగా. ఒక్కొక్కటైతే మా బాబు పొడుగున్నాయి మునక్కాయలు. మా బాబు కూడా పట్టుకొని ఫోటో దిగిండు. చెట్టు మీద కూడా కూర్చుంటాను కూర్చున్నాడు అసలు. ఇంకా నేచర్కి దగ్గరగా ఉండడం చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. అన్నీ మనం ఇక్కడ సిటీలో అంటే తెంపుకున్న వచ్చినాయి కొనుక్కుంటామా తింటామా అన్నట్టు, కానీ ఊర్లో అయితే ఆ ఫ్రెష్నెస్, ఆ కూరగాయలు అసలు చాలా డేస్ ఉన్నా 15-20 డేస్ ఉన్నా అసలు ఏం ఖరాబ్ కావు అసలు. అదేంటో అర్థం కాదు. తను ఎప్పుడు వచ్చినా మా కోసం కూరగాయలు అవన్నీ తీసుకొస్తుంది. అండ్ ఈసారి మేము మా చేతులతో తెంపుకొని వచ్చాం కదా, చాలా బాగా అనిపించింది. ఇది దొండకాయ, సోరకాయ, బీరకాయ అవన్నీ వేశారు ఫ్రెండ్స్ వాళ్ళు. కూరగాయలు కూడా వేశారు. ఇది సోరకాయ, కాకరకాయ, దొండకాయ, చిక్కుడుకాయ, ప్రతి వెజిటేబుల్స్ వేస్తారు ఫ్రెండ్స్. అండ్ మంచిగా పండిస్తారు మా ఆడపడుచు వాళ్ళు, చాలా బాగా పండుతాయి కూరగాయలు కూడా. ఎంత అంటే మళ్ళీ కూరగాయలు వెరీ టేస్టీ టేస్టీ అనిపిస్తాయి, అదేందో. ఇంకా ఎండకి సగం పోయిందంట, కానీ బాగుండే. చూడండి దొండ చెట్టు.
ఫ్రెండ్స్ ఈడ వాళ్ళు అయితే చాలా అంటే చాలా కష్టపడతారు. మా ఆడపడుచు కానీ మా అన్నయ్య కానీ మంచిగా చెట్లను అయితే భలే పెంచుతారండి. వాళ్ళు చేసేది మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు చేసే వ్యవసాయం కానీ ప్రతిదీ మంచిగా పండుతుంది.
అండ్ అట్లా అనిపించాలి. మనం వాళ్ళు రోజు దగ్గరగా ఉండడం వల్ల వాళ్ళకి బోరింగ్ అనిపించచ్చు, కానీ మనకైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఎగ్జైట్మెంటెడ్గా, ఎంజాయ్మెంట్గా అండ్ మంచిగా అనిపించింది. అక్కడే ఉండాలనిపించింది.
చూడండి ఫ్రెండ్స్, మునక్కాయలు ఎంత గుత్తులు గుత్తులుగా కాసాయంటే ఒక్కొక్క కొమ్మకు ఎన్ని 3-4 అట్లా వేలాడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వేలాడుతున్నాయో. ఒక్కొక్కటి చూడండి ఎంత పొడుగు పొడుగున్నాయి, సన్నగా పొడుగ్గా. ఇదంతా ఆఫ్టర్నూన్ వీడియో. మంచిగా అనిపించింది. ఒక్కొక్కటి చూడండి ఫ్రెండ్స్, పైకి చూస్తూ కవర్ చేస్తున్నది ఇంకా ఎంత పొడుగు పొడుగున్నాయో అనేసి వీడియో. మ్యాక్స్ అసలు పొడుగు ఏమన్నా ఉన్నాయా, మన చేతి కంటే పొడుగున్నాయి. భలే అనిపించింది అసలు. చూడండి ఫ్రెండ్స్, అదే ఆ గ్రీనరీ, పైన ఆకాశం, అటు చెట్లు, చుట్టూ అసలు ఎంత అంటే అంత బాగా నేచర్కి ఎంత దగ్గరగా ఉన్నామనిపించింది ఫ్రెండ్స్. ఆ ఫ్రెష్ ఎయిర్ పీలుస్తూ హాయిగా భలే అనిపించింది. నిజంగా చెప్పాలంటే ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ ఆ ఫ్రెష్ ఎయిర్ పీలుస్తూ అటు ఇటు చుట్టూ నేచర్ని చూస్తూ ఆ పక్షుల సౌండ్స్ వింటూ హాయిగా ఉండొచ్చు అనిపించింది ఫ్రెండ్స్. భలే అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఇవేంటో మీకు తెలుసా? రాములకాయలు బాగా అనిపించినాయి. నాకు ఇష్టం, కాకపోతే అవి పండు పండిపోయినాయి, అవి తీసుకురాలేము కదా అనేసి తీసుకొచ్చుకోలేదు. అండ్ పక్కనే ఇంకా బ్రింజల్స్ ఉన్నాయి. ఇంక ఇవేమో రాములకాయ మనిక్కులు చేతిలో పట్టుకొని చూపిస్తుంది. వంకాయలు కూడా చూడండి ఎంత మంచిగా కాసినాయి. బ్రింజల్ కలర్ అంటే బ్రింజల్ కలర్లో ఉన్నాయి. ఇవన్నీ ఫ్రంట్ ఫ్రెండ్ మా బాబు. చూడండి ఇక్కడ క్యాబేజ్, ఫ్రెష్ క్యాబేజ్ ఎంత బాగుంది క్యాబేజ్. ఇవన్నీ వంకాయ తోట ఫ్రెండ్స్. ఈ ఎండకంతా ఎండిపోయిందంట, కానీ వాటర్ పడతారు వాళ్ళు. ఇంకా అంటే న్యాచురల్గా ఎక్కువ వాటర్ ఉంటే ఎక్కువ పడతాయి కదా, సో కొంచెం ఈ వాటర్ పెట్టడం వల్ల తక్కువనే ఉన్నాయి, కానీ కాస్తున్నాయి అవన్నీ కూడా. ఇవన్నీ టమాటా తోట. అసలు ఏమన్నా అనిపించిందా అక్కడ నుండి రావాలంటే కుదరలేదు. ఇదేమో పొలం, ఒక పక్కకి కూరగాయలు, ఒక పక్కకి పొలం, మధ్యలో బావి. హే అసలు ఫీలింగ్. చెప్పాను కదా ఫ్రెండ్స్, పొలం మధ్యలో బావి అని. బావి చూడండి ఫ్రెండ్స్, అందులోపల ఫిష్ ఫుల్ పొడుగ్గుంది. మీకు చూపిద్దామంటే అది రావట్లే, కానీ మన చెయ్యి అంత పొడుగ్గుంది.
తాబేళ్ళు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎక్కడికి వచ్చినావు?
ఇంకా మా బాబుని ఎత్తుకున్నాను అక్కడ నుండి తొందరగా వచ్చేసాం, కానీ మా బాబు ఆగడు నా చేతిలో.
ఎటు వచ్చినావు చిన్ను నువ్వు?
అండ్ మా హస్బెండ్ అక్కడికి రాలేదు, డ్యూటీ టైంలో వర్క్లో ఉన్నాడు.
నో.
ఇదంతా పొలం ఫ్రెండ్స్, ఎంత బాగా అనిపించింది. ఈవినింగ్ ఇంకా సన్సెట్ అయ్యే టైంలో మంచిగా ఇక్కడైతే ఎంత పొలం చూపిస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ వెజిటేబుల్స్. ఇంకొక ఆడ వేశారు, అక్కడికి వెళ్తున్నాం. అని మా ఫ్రెండ్ మా బాబు కూడా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తే హాయ్ ఫ్రెండ్స్ అని అంటున్నాడు. చూడండి భలే అనిపించింది అబ్బా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా సో వెజిటేబుల్స్ కాడికి వచ్చేసాం. మా అత్తమ్మ కూడా వచ్చేస్తుంది మా వెనకాల. అన్నీ ఇక్కడ పది చేనులు మధ్యలో సోరకాయ, బీరకాయ, కాకరకాయ, దోసకాయ అన్నీ వేసేసారు. వెతికాను దొరకలేదు. మా నిక్కులు ఫస్ట్ పెట్టాను, తర్వాత మా అక్క పెట్టింది. వెతుకుతున్నారు ఇంకేమేమి ఉన్నాయని వెతుకుతున్నారు. ఒకటే ఉందా ఇంకున్నాయా అనేసి. ఇంకా అక్కడక్కడ ఇంకా 2-3 ఉంటాయంట, కనిపించడం తర్వాత పైకి లేపేసి నాకు కనిపించింది. అది భలే అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ కాకరకాయలు, కాకరకాయ చెట్టు కూడా కాకరకాయలు బాగానే కాసాయి. కాకరకాయలు, ఇది కాకరకాయ ఫ్రెండ్స్, కాకరకాయలు బాగానే కాసాయి చూడండి ఫ్రెండ్స్. పత్తి ఇదంతా చూడండి ఫ్రెండ్స్, అన్ని కాకరకాయలు వీడియోలో చూపిస్తున్నా మీకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫుల్ కాకరకాయలు. ఇంకా ఇక్కడికి వీడియో ఎండ్ చేసేస్తే ఇక నెక్స్ట్ క్యాబేజ్ ఫ్రెండ్స్. ఇది లాస్ట్కి వచ్చేప్పుడు మా ఆడపడుచు క్యాబేజ్ వస్తే తెంపించింది ఫ్రెండ్స్ నా కోసం. అండ్ ఇది మొక్కజొన్నలో ఫోటో ఫ్రెండ్స్ తోట. ఇక్కడ కొన్ని పిక్స్ ఫ్రెండ్స్, అది మొక్కజొన్న తోటలోవి. ఇది మా అత్తమ్మ. అండ్ ఇవి కాల్చారన్నాం కదా కట్టెల మీద, అవి మొక్కజొన్నలు కాల్చినవి. అండ్ ఇవి కొన్ని సోరకాయలు. అండ్ ఇవి కాల్చినాక మేము అక్కడ బావి పక్కకు షెడ్ లాగా ఉంటే అక్కడ కూర్చొని తిన్నాం మేము. అండ్ ఇంకేదేమో గట్టు అంటారు కదా, గట్టు మీద. Thank you for watching my video. Please like, share and subscribe my channel Divyasravan@28.